తర్వాత గంధ కుంకుమ బొట్లు పెట్టండి. గంధద్వారే దురాదర్శ నిత్య పుష్టాం కరిష్ణి ఏ శ్రియం సర్వభూతానాం తాంగోపైవే శ్రియం మే. శ్రీ సంతోష్ మాదేవతాభ్య నమః. శ్రీ చందనం సమర్పయామి.
కుంకుమ పొడి పెట్టిన తర్వాత ఆయన
గంగాశృణేగాని సముద్రస్య గ్రాయణే
యంత్రం కూడా పెట్టండి. యంత్రం శ్రీజన్ రంగాత కుంకుమలేపనం సమర్పయామి. పుష్ప- పుష్పాలు తీసుకోండి అమ్మా. అదే పూజ కరిష్యే. ఆ యంత్రాన్ని చుట్టూ పుష్పాలు పెట్టండి, మధ్యలో కుంకుమార్చన చేయండి. కానీ సంతోషమపై వాదం ఉదయామి.
మీరు పెట్టేటప్పుడు ఇది ఉంది కదా, ఇది అదే కదా, కరెక్టేనా?
అవునండి, అవును.
ఇది
అటు తిప్పండి, రివర్స్ పెట్టండి. మీరు ఇస్తున్నారు కదా రివర్స్ గా. అక్షతలు తీసుకోండి, అక్షతలు తీసుకోండి. రెండు అక్షతలు అందరూ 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 యంత్రం మీద కలస మీద రెండు అక్షతలు వేసి నీటిలో ఉన్న తమలపాకు
మేమే
ఏమంతా చెప్పు.
ఆ యొక్క అమ్మవారికి ఇలా బోలించి పట్టుకోండి.
సూర్యముచ్చరం
అక్షతలు వేసిన తర్వాత తమలపాకు బోలించి పట్టుకోండి.
స్వస్తి
కలిసి మీద
ఆ కలసం మీద యంత్రం మీద వేస్తారు కదా అక్షతలు, ఆ కలసం మీద బోలించి పట్టుకోండి. అసలే దేవన సేవ సూర్య ఉత్తరం సమరమదే మణయాన స్వస్తి అమృతమై ప్రాణాన్ని తమలపాకు దీంట్లో వేసేయండి. తమలపాకు దీంట్లో వేసి అక్షతలు కూర్చేయండి అమ్మవారి దగ్గర. మీరు ఏం చేసినా యంత్రం దగ్గర కలసం దగ్గర రెండు చోట్ల చేయాలండి. స్థిరో భవ సుమగా భవ సదాజనం
వరదా భవ సప్రసన్న భవ. శ్రీ మహాసంతోషమాదేవతాభ్యో నమః.
ఒక పుష్పం పెట్టండి అమ్మవారి దగ్గర. మళ్ళీ అక్షతలు పట్టుకుని అమ్మవారి కలిసి మూడు సార్లు అక్షతలు కూర్చోండి. శ్రీమాత సంతోష సంతోష మాత ప్రచోదయాత్. సంతోష మహాదేవ ధ్యాయామి ఆవాహయామి సువర్ణ నవరత్న సింహాసనం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి. ఆవాహనం సమర్పయామి. పాదయోః
పాద్యం సమర్పయామి. నీళ్లు అమ్మవారిని చూపించి యంత్రం దగ్గర కలసం దగ్గర రెండు చోట్ల చూపించి పక్కన విడిచిపెట్టండి మూడు సార్లు. అవునా చెప్పండి.
ఇంకోటి
ఇంకోటి
తమలపాకు నీళ్ళు అలా చూపించి కలసానికి పదానికి పక్కన మూడు సార్లు విడిచిపెట్టండి.
రెండు
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
పుష్పాలు తీసుకోండి.
స్థాపయామి పూజయామి. అలాగే తమలపాకుతో నీళ్లు తీసుకొని
అమ్మవారి చూపించారు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ.
మధ్య మధ్య మళ్ళీ ప్రసాదం నీళ్ళు కదా, మధ్య మధ్య పాదం అమ్మవారికి చూపించి నీళ్ళు నీళ్ళు చూపించి అలా విడిచిపెట్టండి మూడు సార్లు అమ్మవారికి.
ప్రసాదాన్ని నీళ్ళు అలా చూపించి
అస్వాప్రకాలయ ప్రకాలయ ఒక తాంబూలం పెట్టుకోండి అమ్మవారి దగ్గర.
అదనేవ
ఓం భోగి బలేశ్వర పూరై రాగవల్లేదే
తాంబూలం ప్రతిగృహీత.
గ్యాప్లో శ్రీ సంతోష్ మహాదేవ్యే నమో నమః. అక్షతతాంబూలం సమర్పయామి. నీరాజనం.
పైన మంత్రం జాయింట్ ముఖం పెట్టేశాను.
దేవానామోపాయం ప్రవేశి సంతోష్ మహాదేవ్యే నమః. ఎడం చేత కుడి చేత దూపాన్ని అమ్మవారు చూపించండి. దూపాన్ని ఆర్పేసి అగరబత్తులు తీసుకోవాలి. తర్వాత దూపం ప్రాపయామి. నేను దీపాన్ని నమస్కారం చేసుకుని ఆ దీపం కూడా అమ్మవారికి చూపించండి. ప్రత్యక్ష దీపం సమర్పయామి. లోపదేపానంతో శుద్ధాచమనం సమర్పయామి. ఒక నీళ్ళు కల పక్కన నుంచి పెట్టిన దీపం చూపించిన తర్వాత నీళ్లు విడిచిపెట్టి శనగలు బెల్లం నైవేద్యం పెట్టుకున్నాం. మనం
ఇది మాకు చెప్పడం మర్చిపోయారు కాబట్టి అనుకోకుండా మా క్యాండిడేట్ తెచ్చింది. మా లిస్ట్లో మీరు మేము అనుకున్నాం ఇదేం శనగపప్పు బెల్లం చెప్పలేదు కదా,
రాయలేదండి, అందులో లేదా?
అది మా క్యాండిడేట్ అనుకోకుండా తెచ్చింది.
మర్చిపోయి ఉంటారు.
మీరు అలా అనిపిస్తున్నాను పర్లేదు, కొంచెం జరుగుతుంది.
మా ప్రసాదం నీళ్ళు బాక్స్ ఉంది ఎలాగుండాలి
వెనక వెనక వెనక
ముందుకు కలసం వైపు.
దీంట్లో వేద్దామని డబ్బా పెట్టలేదు.
పెట్టేస్తాను, మొత్తం. ఓం సౌగత్యే నమః.
శుభారాధ్యాయ నమః.
ఓం సౌజ్ఞానదాయిన్యే నమః. ఓం అనంతాయ నమః. ఓం అమలాయ నమః. ఓం అనురాధ నక్షత్ర విణే నమః. ఓం ఆరాధన విణే నమః. ఓం ఆదిలక్ష్మణ్యే నమః. ఓం భృగువాస పూజితాయ నమః. ఓం మధురాహార సంతుష్టాయ నమః. ఓం సోలహస్తాయ నమః. ఓం సుశేషితాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కమలరాధ్యాయ నమః. ఓం కర్మరూపాయ నమః. ఓం కులేశ్వరాయ నమః. ఓం తరుణ్యే నమః. ఓం తాపసరాధ్యాయ నమః. ఓం తరుణ్య ఓం తరుణ నిభాయనాయ నమః. ఓం దలోధరాయ నమః. ఓం దత్తిదేహాయ నమః. ఓం దత్తకాంతి సన్నిభాయ నమః. ఓం నల్నేదర హస్తదాయ నమః. ఓం నయపాయ నమః. ఓం వరప్రియాయ నమః. ఓం నరనారాయణ ప్రీతయ నమః. ఓం నందిన్యే నమః. ఓం నటప్రియాయ నమః. ఓం నాటప్రియాయ నమః. ఓం నాటరూపాయ నమః. ఓం నామపరాయణ ప్రియాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమార్థగాన్యే నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం ప్రాణరూపాయ నమః. ఓం ప్రాణదాత్రే నమః. ఓం పారసాదాది బంధితాయ నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం మహాభూజాయ నమః. ఓం మహాభక్తి సుభుజాయ నమః. ఓం మహామహాసంభుజాయ నమః. ఓం మహాప్రాపన ప్రాభవన ప్రాభవన సాధున్యే నమః. ఓం మహితాయ నమః. ఓం మహిమాంతస్థాయిన్యే నమః. ఓం మహాసామ్రాజ్యదాయిన్యే నమః. ఓం మహామాతే నమః. ఓం మహాసత్వే నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం రాజప్రియాయ నమః. ఓం రాజపూజాయ నమః. ఓం రమణాయ నమః. ఓం రమణలమటాయ నమః. ఓం లోకప్రియ కర్త్యే నమః. ఓం లోలాయ నమః. ఓం లక్ష్మీమాని సుభిషాయ నమః. ఓం లలితాయ నమః. ఓం లాభధరాయ నమః. ఓం లలాకరాయ నమః. ఓం లస్సవత్సలాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరరూపాధ్యాయన్యే నమః. ఓం వర్షిణ్యే నమః. ఓం వర్షరూపిణ్యే నమః. ఓం అంతర్ ఓం హిరణ్యపాత్రం మదో ఓం నర్మదాదేవి సాన్నిధి ఏకదా బ్రహ్మోపారి దేవయజమానాయుష్యేషో నేను
కింద వ్యాపనం చేయడం అన్నమాట. అది కాకుండా కలసంలో ప్రసాదం నెంబర్ నేను మామూలుగా మూడు శాతం
శ్రీ మహాసంతోషమాదేవతాభ్యో నమః.
దానికి మూడో తారీఖు అమ్మవారి
ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. నీరాశుద్ధాసనం సమర్పయామి. అది కింద పెట్టి అప్పుడు హారతి కలగెట్టుకోండి. జై బలో సంతోషి మాతా కీ జై. లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి అతన్ని ఓదార్చింది. ప్రాణేశ్వర, ధనం మూలం విదర్జగత్. డబ్బు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికి మూలం డబ్బు. ఇదే మీరు సంపాదన మొదలైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమే విజయాలనుకున్నాడు. మన్నాడు ఉదయం తల్లి దగ్గరికి వెళ్లి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశానికి వెళ్ళాలని ఉందన్నాడు. చాలా మంచిది నాయన, వెంటనే వెళ్ళిపోంది. శ్రీగుడు మళ్ళా భార్యను చేరాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో బేడ నలుగుతోంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడ జాగ్రత్తగా కాలం గడుపుతానని చెప్పి తన చేతికున్న ఉంగరం ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచుకోమని చెప్పాడు. మరి నీ గుర్తుగా నాకు ఏదైనా ఇవ్వవా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ప్రాణనాథ, మీకు ఇచ్చేటందుకు నా దగ్గర ఏమీ మిగలలేదు. అయినా ప్రేమ కడిగారు కనుక కోపగించుకోకండి అంటూ పేడ నరుకుతున్న చేతితో అతని వస్త్రంపై గుర్తు వేసింది. అతడు అది పేడ అని భావించాక ఆమె ప్రేమనార్థం చేసుకుని సంతోషంగా పరాయి దేశానికి ప్రయాణం అయ్యాడు. కొన్నాళ్ళ ఒక పరాయి దేశానికి వెళ్లి ఒక వ్యాపారం కలిసి దానికి ఏదో ఉద్యోగం ఇప్పించ వృద్ధ స్త్రీ నివసించేది. ఆమె ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురులో నాలుగురు ఏదో చక్కటి పదవుల్లోనూ ఉద్యోగాల్లోనూ కుదురుకొని ఎంచక్కగా ధనార్జన చేస్తున్నారు. ఏడోవాడైన శ్రీకరుడు మాత్రం ఏ పని చేయకుండా సోమరిపోతై సంపాదన లేనివాడై ఉన్నాడు. అందువలన అతన్ని ఎవరూ గౌరవించేవారు కాదు. చివరికి కన్న తల్లి కూడా అతన్ని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు తత్రోపచారంగా రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి తిని పారేసిన ఎంగిలి పదార్థాలను శ్రీగరుడికి పెట్టేది. ఆ విధంగా శ్రీగరుడు ఎంగిలి సర్దుకుంటేనే ఆహారంగా బతుకుతున్నాడు. క్రమముగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్లిళ్ళయ్యాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేని వాడు సోమరపోతైన శ్రీగరుడు మాత్రం ఎంగిలి తింటే తింటూ ఆ ఎంగిలి పొద్దునే భార్య కనిపిస్తూ బతికేస్తున్నాడు. ముసలి చూపిస్తున్న పక్షపాతం అంతా శ్రీగరుడు భార్య అయిన కళ్యాణి కనిపెట్టింది. ఓ రోజున శ్రీగరుడు తన తల్లి తనపై గల ప్రేమను గురించి, ఆమె తనకి పెట్టే ఆహారం గురించి గొప్పలు చెప్పుకోసాగాడు. ఆ విని కళ్యాణి ఉండబట్టలేక, స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నా తెలియక ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే అంతా తెలుస్తుందని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటల్లో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీగరుడు తన తల్లి చేసే పనులని ఒక గంట కనిపెట్టసాగాడు. ఓ రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ముసలిది వారందరికీ మధురమైన మిఠాయిలు వగైరా వంట వగైరా పిండి వంటకాలు చేసి పెట్టింది. శ్రీగరిని పిలవలేదు. శ్రీగరి చాటుగా అంతా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు ఆరుగురు మొత్తం పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండుగురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ విస్తరలో పడేసిన పదార్థాలన్నీ వేరి వేరే విస్తరలో పెట్టింది ముసలిది. పెద్దగా ఏమీ తెలియని దానిలాగా శ్రీగరి గది వద్దకు వెళ్ళి, నాయనా, నీ అన్నలు వదినలు భోజనం చేసి వెళ్ళారు, ఇంకా నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలి ఉన్నారు, వచ్చి తినండి నాయనా అని పిలిచింది. శ్రీగరి విస్తర వద్దకు వెళ్ళి
रघुवर विमल जो दायक फल चारु
లోపల పాడైపోతే బియ్యం నైవేద్యం దగ్గర పెట్టి పళ్ళు వాళ్ళకి ఇచ్చాము వాళ్ళు కొబ్బరికాయలు
తన జానకి కుమార సితర విద్యాదేహం మోహి హరహు కలేశ వికార సితరం.
బలబుద్ధి విద్యా దేహ మోహి హరహు కలేశ వికార సీతరం.
రామదూతాతులిత బలధామ పవన సుతనామ
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి సంగి కంచన వరణ
సంగి విరాజ సువేశ కానన కొండల కుంచిత కేశ.
విరాజే కాంతే మోద జనే
తేజ ప్రతాప మహాజగవందన నియతి రామ కాజ ఆతుర ప్రభు చరిత్ర సునివే కోరసియ జన సీతామన బస్య సింహ దిగావ వికట రూపధరి లంక జరావ పదరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
लाय सजीवन लखन जियाए श्री रघुवीर हरषि
లఖన జియాయే శ్రీ రాఖ్య ఉదలాయే.
రఘుపతి కీన్హి बहुत
बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई.
दास वचन तुम अस जय श्रीपति कंठ लगावै।
सगावे कंठ लगावै.
सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित ऐसा।
आदि मुनीसा नारद सारद सहित हिसा.
यम कुबेर दिक्पाल जहाते कवि कोविद कहि सकै कहाते।
कवि कोविद कै कहाते.
तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाए राजपद दीन्हा।
सुग्रीव ही केन्हा राम मिलाए राजपद दीन्हा.
तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना।
प्रविभीषण माना लंकेश्वर
युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु।
लील्योताहि मधुर फल जानु.
प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज
दुर्गम काजा जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते।
राम द्वारे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी शरण तुम
ఆ కుంకుమ అందులో వేసేసాను.
तुम रक्षक काहू को डरता.
रक्षक काहू को
आपन तेज समारो
అక్షతలు అందులో వేసేయండి. పళ్ళు
मारो आपै
आपै तीनों लोक हांकते
కుంకుమ చేసి అందులో వేసేయండి.
कंपै.
कांपै।
भूत पिशाच निकट
वै महावीर जब नाम सुनावै.
नासै रोग हरै सब
हरै सब पीरा जपत निरंतर हनुमत वीर.
संकट
से हनुमान छुड़ावै मन क्रम वचना ध्यान जलावै.
सब पर राम
राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा.
और मनोरथ जो कोई लावै
जो कोई लावै तासु अमित जीवन फल पावै.
चारों युग परताप तुम्हारा है प्रसिद्धि उजियारा।
ताप तुम्हारा है पर सिद्धि साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे.
अष्ट सिद्धि नव निधि के दाता असवर दीन
जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा.
राम को पावै जन्म जन्म के दुख बिसरावै। काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त भाई।
ఈ పైసలు
संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। सवारा भटकल जोई, छूटहि बंदी महासुख होई। पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। दास सदा हरि चेरा, की जय नाथ हृदय महडेरा। की जय नाथ हृदय महडेरा।
रूप सीताराम लखन सीता सहितं हृदय
పెట్టచ్చు అనుకుంటా.
సీతారాం సీతారాం జయ సీతారాం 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 సీతారాం
సీతారాం సీతారాం జయ సీతారాం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की।
మన
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
జానకి.